మధ్యాహ్నం కాదు, నేను మాట్లాడాలి.
ఎనికి పోతే సరిపోతుంది.
వస్తాను.
కుమార్, ఎనికి రా చెప్తా. ఇంకా ఎనికి రాలి.
వస్తాను.
చూడు, అట్లే తీసుకుంటాను, వెళ్ళి పక్కన పోతాం, ఇంకేం చేయలేము.
మనకు మెయిన్ ఫ్లోటింగ్ భక్తులు వచ్చేది ఊర్లోకి బెంగళూరు. అక్కడి నుంచి ఎట్లాగో మనం ట్రాఫిక్ ఇట్లా డైవర్ట్ చేయాలి.
కాదన్నా, వెనక్కి వస్తే వస్తుంది.
కొద్దిగా అందరూ అడ్జస్ట్మెంట్ చేసుకున్నా, కొద్దిగా వెనకాలైనా రండి, లేకపోతే మీరైనా తీసుకోండి.
వెనక్కి రా.
లేక మీరైనా తీసి మాకు ఇవ్వండి.
ఆయన మధున్నా, వెనక్కి వచ్చి వెళ్ళి చెప్పు.
ఎంప్లాయీస్ అంతా బిజీ.
మీరే తీసి మాకు ఇస్తారంటే ఇచ్చేయండి, లేకపోతే మీ ఫోన్ కానీ అడ్డం పెట్టండి ఆడ.
ముహూర్తం ఒకటి ఫిక్స్ చేసి ఇప్పుడు మన ఆలోచన ఏమంటే చెప్తున్నా, ఊర్లోకి హై టన్నేజ్ వెహికల్స్ రాకుండా బయట నుంచి బయటకి ఇట్లా డైవర్ట్ చేయాలి. పులివెందుల నుంచి వచ్చే వెహికల్స్ కూడా కాలేజ్ సర్కిల్లో కమాన్లు వేసేయాల, మార్కెట్ దగ్గర కమాన్ వేసేయాల. మార్కెట్ దగ్గర మార్కెట్ వాళ్ళు కూడా సరుకులు తెచ్చుకునేకి దగ్గరలో ఒక పాయింట్ చూపించేసి వాడి నుంచి లోపలికి బండ దొబ్బుకొని పోవాల్సిందే, తీసుకొని పోవాల్సిందే. ఊర్లోకి అయితే హై టన్నేజ్ వెహికల్స్ వద్దు. రెండోది మా ఆలోచన ఏమంటే హౌస్ మ్యాపింగ్ చేసేసి హౌస్ మ్యాపింగ్లో ఫోర్ వీలర్స్ ఉండే వాళ్ళకి టెంపుల్ తరపునే ఈ ఫాస్ట్ ట్యాగులు ఇచ్చినట్టు ట్యాగులు ఇచ్చేసి అక్కడ టోల్ గేట్ ఒకటి అక్కడ పెట్టిద్దాం. ఇది ఊరు బయట ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఊర్లోకి వచ్చే వెహికల్స్కి, ఊర్లో వెహికల్స్ ఎవరికైతే ఫోర్ వీలర్స్ ఉన్నాయో ఊర్లో రెసిడెంట్స్ వాళ్ళకి మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రం అలౌ చేసేది. రిమైనింగ్ భక్తులు వచ్చిన వాళ్ళు ఊరు బయట పార్కింగ్ చేస్తారు. వాళ్ళ ఒక్క నిమిషం పూర్తిగా పూర్తిగా. రెండు ఎలక్ట్రికల్ వెహికల్స్ బస్సులు ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి బస్సు టెంపుల్ ఆపరేట్ చేసేటట్టు ప్లాన్ చేస్తాం. ఈవీ వెహికల్స్ రెండు బస్సులు, ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ రెండు పర్చేజ్ చేసి, రెండు కాకుంటే మనకు ఉన్నటువంటి రద్దీ రీత్యా ఇంకా పెంచుకుంటాం కావాలి.
దీన్ని ఊర్లేకైతే డివినిటీ అనేది తీసుకురావాలి. రెండోది, ఇప్పుడు ఈ ఎంట్రన్స్ కానీ, ఇక్కడ కానీ, ఆ ఎంట్రీ పాయింట్ కానీ, మనకు నాలుగు మూలలు ఎక్కడైతే ఎంటర్ అవుతామో ఆర్చెస్ పెట్టించేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ఈవెన్ హైట్ అనేది సమ్ డిజైన్ అది ఊర్లో వాళ్ళందరూ కూర్చొని ఒకసారి సేవాభారతి మీరందరూ కూర్చొని మాట్లాడితే దానికి ఎట్లా డిజైన్ చేద్దామని ఎవరన్నా ఆర్కిటెక్ట్ డిజైన్ చేస్తే అవి కూడా ఇమీడియట్గా ఇప్పుడే చేపిద్దాం. ఈ మంత్లో అయితే ఫస్ట్ ట్రాఫిక్ అయితే రిస్ట్రిక్ట్ చేద్దాం. First second hand over మనకి ఈ పాయింట్ క్లియర్ అయిపోయింది. అది 2 మంత్స్ పడుతుంది. పులివెందుల వన్స్ పులివెందులని 2 మంత్స్ 3 మంత్స్ లోపల హ్యాండ్ ఓవర్ చేస్తే మన పులివెందుల అట్లే పోతుంది, రాయచోటి కదిరి ఇట్లా పోతే రాయచోటి వెహికల్ బస్సుల్ని కూడా ఆర్టీసీ వాళ్ళకు కూడా చెప్తున్నాము, అటు అటు పోయే 3 నెలలు పడుతుంది, ఇప్పుడు ఇట్లే ఆపరేట్ చేసుకోవాలి. అందరూ కూర్చొని అప్పీల్ చేయాలి. జీఎం గారు మున్సిపాలిటీ ఆడే కూర్చొని మాట్లాడి అక్కడ క్లియర్ చేసుకుంటే ఇది ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చేస్తాం. లేదు మ్యాక్సిమం చేయాలి. స్వామి ఎవరన్నా నమ్మకం అడగండి. దీంట్లో ఏమన్నా ఇంకా బెటర్ ఐడియాస్ ఉంటే అడగండి. అట్లే కాదా? కమిషనర్ గారు మున్సిపాలిటీలోనే కూర్చున్న పైన కూర్చున్నారు. మామూలుగా అందరూ డయాస్ వాడు చైర్లు ఎక్కించేసి అక్కడే ప్రెస్ మాట్లాడతాం. పెద్దది ఉంది ఇది మాట్లాడేది. ఏదో ఇట్లా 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 మీద పడతారు. ఊర్లో సమస్య ఇది. రోజు వాళ్ళని తిడతారు, మమ్మల్ని తిడతారు. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలా. మీరు ఉండాలా, మీరు కూడా కొన్ని.